నమస్తే సార్,
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు
చాలా చాలా బాగున్నాం. మీ క్యూబ్ ఛానల్ చేయబట్టి
సార్? చాలా మంది ప్రేక్షకులు అడుగుతున్న ప్రశ్న, నేను కూడా అడగాలనుకుంటున్న ప్రశ్న ఒకేసారి అడిగేస్తున్నాను సార్. హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువైపోతుంది సార్. రకరకాల షాంపూస్ యూస్ చేస్తున్నా పాడైపోతుంది, హెయిర్ ఆయిల్స్ మార్చి మార్చి వేరే వేరే మంచి మంచి బ్రాండ్స్ యూస్ చేస్తున్నా పాడవుతుంది జుట్టు. అసలు ఎందుకు సార్ ఇలా జరుగుతుంది? జుట్టు చాలా ఇంపార్టెంట్ కదా మా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ.
మీరు ఏ మందు వాడకుండా మీకు మనం చిన్న చిన్న చిట్కాలు చెప్తా.
చెప్పండి సార్.
ఫస్ట్ మీరు బ్రష్ చేయడం మానేయండి, ప్లాస్టిక్ వాడడం మానేయండి.
బ్రష్ చేయడం మానేస్తే ఎలా సార్?
పళ్ళపొడి ఉంటుంది, షడ్రుచుల పళ్ళపొడి అని ఉంటుంది. ఆ పళ్ళపొడిని కాస్తంత తీసుకొని ప్రతిరోజు తోమండి.
అవును,
సబ్బు కూడా మీరు గ్లీజరిన్ అని బయట దొరుకుతుంది.
గ్లిజరిన్.
గాడిద పాలు 3500 రూపాయలు లీటరు. అంటే మీరు ఒక నెట్లో చూడండి, ఒక రాణి ప్రతిరోజు గాడిద పాలతో స్నానం చేసిన ఆనవాళ్ళు ఉన్నాయి మనకు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే గాడిద పాలు అతిశ్రేష్టమైనవి. వాస్తవంగా ఏంటంటే మనం కెమికల్ వాడడం వల్ల ఇప్పుడు కొన్ని కొన్ని number of branded company oils వస్తాయి, మొత్తం కల్తీ ఉంటాయి. అట్లా కొబ్బరి నూనె ఒరిజినల్ ఉండదు. కొబ్బరి నూనెలు, కొబ్బరికాయలు మనం ఇంట్లో తెచ్చుకొని వాటిని కొబ్బరి మొత్తం తీసి దాన్ని మిక్సీ పట్టుకొని దాంట్లో ఏంటంటే ఒక కవర్లు వేసి పెట్టుకుంటే పైన వాటర్ అంతా కిందకి వచ్చేసి పైన క్రీమ్ లాగా వస్తుంది. అది కనుక కళాయిలు వేసి వేయిస్తే స్వచ్ఛమైన వర్జిన్ కోకోనట్ ఆయిల్. అది కనుక పెట్టుకుంటే ప్రతిరోజు, ఇంతకుముందు ఏంటంటే అమ్మమ్మలు బామ్మలు ఏం చేసేదంటే మనవాళ్ళు పిల్లలు వచ్చి మీద వాళ్తే వాళ్ళకు రాత్రిపూట కాస్తంత ఆయిల్ వేసి ఇట్లా బాగా మర్దన చేసేది.
మర్దన చేసేవారు.
ఈరోజు ఆయిల్ వాడడము అసలు ఎంత ఎంత తప్పిదం అయిపోయిందంటే అంత తప్పిదమైంది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే షాంపూలు వాడు ఆ కెమికల్ ఏం కలుపుతాడు అసలు. వాస్తవంగా ఏంటంటే కుంకుడుకాయలతో మీరు షాంపూ, కుంకుడుకాయలు కనుక నానబెట్టి కనుక నెత్తికి పోసుకుంటే మీకు ఎలాంటి హెయిర్ ఫాల్స్ కానీ ఏది రావు. ఇంకొకటి ఏంటంటే మనం తినే ఆహారంలో గానుగ నూనె వాడాలి. పసుపు మీరే ఇంట్లో తెచ్చి కొట్టుకోవాలి, ఉప్పు మీరే కల్లుప్పు తెచ్చి కొట్టుకోవాలి, కారం మీరే తోడకలు తీసి మిరపకాయలు తోడకలు తీసి కల్లుప్పు వేసి కొట్టించుకోవాలి. మసాలా దినుసులు, ధనియాలు, మిరియాలు దాంట్లో ఏమి వేసుకుంటారో, జాజికాయ, జాపత్రి రకరకాలు తెచ్చుకొని ఆ మసాలా దినుసులు మీరు తయారు చేసుకోవాలి. ఆయిల్, గానగాయలు తెచ్చుకొని ఈ విధంగా చేస్తే మీకు ఎలాంటి హెయిర్ ఫాల్ ఏది రాదు. ఈరోజు పరిస్థితి ఏంటంటే మానవ జీవితము ఏంటంటే ఈ బిజీ లైఫ్, బిజీ లైఫ్ అనుకొని మనం మొత్తం అన్ని పెద్ద షోరూమ్ పడ్డాయి, డీమార్ట్ లాంటివి. ఆడికి పోతే 100 కంపెనీలు ఉంటాయి, మొత్తం అన్ని తీసి మీరు బయట కిరాణా షాప్లో కొంటే 5,000 కొందాం అని పోతే ఆడికి పోతే 15,000 బిల్ అవుతుంది. ఎందుకంటే ఆడికి పోగానే ఇంకా 4 గుణాలు అనిపిస్తుంది. కాబట్టి అలాంటివి వాడుతున్నాం. కాబట్టి మీకు ఒక చక్కటి హెయిర్ ఆయిల్ మీరు ఇంట్లో తయారు చేసుకుంటుంది ఒకటి చెప్తా.
చెప్పండి సార్.
ఏంటంటే ఇది జీడి గింజలతో తయారు చేసిన హెయిర్ ఆయిల్.
జీడి గింజలతో.
జీడి గింజలు అనేది ఏంటంటే విషపూరితమైనవి. అది కనుక కొట్టేటప్పుడు ఏమన్నా మీద పడ్డా కూడా ఈ పొక్కులు వస్తాయి. దాన్ని కనుక ఒక 4-5 ముక్కలుగా చేసి మీరు కనుక కొబ్బరి నూనె, ఆముదం, స్వచ్ఛమైన కొబ్బరి నూనె, స్వచ్ఛమైన ఆముదం. ఆముదం మన దగ్గర ప్రతిరోజు నిత్యం తయారవుతుంటుంది. ఎందుకంటే ఆముదం తీసుకుంటే కడుపు శుద్ధి అవుతుంది అన్న ఉద్దేశంతో రకరకాల వ్యక్తులు మా దగ్గర కొన్ని వేల మంది మా దగ్గర వాడుతుంటారు. 25 మంది వర్కర్లు ఓన్లీ ఆముదం తయారు చేస్తానికి, కొబ్బరి నూనె తయారు చేస్తానికి. ఈ రెండు ప్రాసెస్ చేసి ఆ రెండు కలిపి 1 లీటర్ కొబ్బరి నూనె, 1 లీటర్ ఆముదం పోస్తే 20 జీడి గింజలు కనుక దంచి జాగ్రత్తగా కళ్ళకు అద్దాలు పెట్టుకొని చేతికి గ్లౌజ్ వేసుకొని ఒక 4 ముక్కలుగా కట్ చేసి చేతికి గ్లౌజులు పెట్టుకొని అవి తీసి అందులో వేస్తే మీరు కేజీ కొబ్బరి నూనె, కేజీ ఆముదము ప్లస్ 20 జీడి గింజలు కనుక అందులో వేసి ఒక ఇనుప కళాయి తీసుకొని బాయిల్ చేస్తే గింజలు మొత్తం కిందికి పోతాయి, మనకు కనపడవు. బాగా సన్నటి మంట మీద కనుక ఒక గంట సేపు కానీ గంటన్నర సేపు కానీ మరగబెడితే ఆ జీడి గింజలు మొత్తం దాని సారాన్ని మొత్తం ఆ ఆయిల్ గుంజేసుకొని ఆ జీడి గింజలు అనుకొని పైకి తేలిన తర్వాత అవి అది చల్లారిన తర్వాత కింద పెట్టి చల్లారిన తర్వాత ఆ బట్ట పెట్టి వడబోసుకోవాలి. వడబోసుకుంటే ఈ రకంగా బ్లాక్ ఆయిల్ వస్తుంది, హెయిర్ ఆయిల్. ఇది కనుక పెట్టుకుంటే ఇప్పుడు మహిళలు ఏంటంటే ఇంతకుముందు ఇంత నేను చూసేది చిన్నప్పుడు మంచి లంగా ఓణీలు వేసుకొని ఇంత ఇంత పెద్ద జడలు, ఎంత ముద్దుగుండే చెల్లెమ్మలు, ఎంత బాగుండంటే చూస్తే అంత అందంగా ఉండే.
అవును సార్, స్కూల్లోకి వెళ్ళేటప్పుడు బాగుండేది హెయిర్.
ఈరోజు జానెడు పిడకలు అయిపోయినాయి. నేను కొన్ని ఇప్పుడు ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి నేను తయారు చేస్తున్నా. ఇది పెడితే మీరు జుట్టు పెరిగిపోతుందన్న ఉద్దేశం దీన్ని బంద్ చేయకపోతే ఆలోచించండి, అంత విపరీతంగా జుట్టు పెరుగుతుంది.
ఓకే.
జుట్టు ఊసిపోయింది అనుకోండి, అక్కడ రీప్రొడ్యూస్ అవుతుంది, అంటే కొత్త జుట్టు వస్తుంది.
ఓకే.
ఎలాంటి చుండ్రు కానీ చాలా మంది మనం ఎక్కడికైనా ఫ్రెండ్స్ కాడికి పోయినప్పుడు వాడు మాట్లాడుతూనే ఉంటాడు, ఇట్లా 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 గీక్తుంటాడు. మీకు బాగా అబ్జర్వేషన్ చేయండి.
అవును సార్.
అలాంటి అసలు దురదలు ఎలాంటివి ఉన్నా కూడా ఏకైకది ఇది జీడిగింజల హెయిర్ ఆయిల్.
ఆయిల్.
చక్కగా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఎవరైనా ప్రేక్షకులు ఎవరైనా చేసుకోలేని పరిస్థితుల్లో అమ్మో జీడిగింజలు అంటే భయం అంటే మాకు ఇది గోశాల విరాళం 500 రూపాయలన్నీ FSSAI permission తీసుకొని మార్కెట్ రిలీజ్ చేస్తున్నాం. 200 ml oil 2 months వస్తుంది, పెద్ద ప్రాబ్లం కాదు ఇది తప్పకుండా.
ఓకే సార్, చాలా మంది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ ఆయిల్ అప్లై చేసుకొని 3 అవర్స్కి హెయిర్ వాష్ చేసేయాలంటారు. అలా చేయాలా లేకపోతే ఒక రోజంతా పెట్టేసుకుంటే?
కాదు కాదు కాదు, నైట్ పెట్టాలి. ఇది నైట్ పెట్టి మార్నింగ్ వాష్ చేసుకోవాలి. అట్లా
మామూలుగా ఆయిల్ అన్నది ఎంతసేపు ఉండాలి తలకి?
ఆయిల్ ఎంతసేపు పెట్టుకున్నా కూడా మంచిదే అది.
ఎన్ని గంటలు?
ఇప్పుడు డే టైం ఏంటంటే ఆయిల్ పెట్టడం మర్చిపోయారు. నేను కూడా రాత్రి కూడా పెట్టుకుంటా, మార్నింగ్ స్నానం చేస్తాను, కానీ ఎప్పుడు సబ్బు పెట్టా. ఎప్పుడైనా వారానికి ఒకసారి కుంకుడుకాయలతో స్నానం చేస్తాను నేను తప్ప మధ్యలో ఎలాంటిది ఇప్పుడు డైలీ తలస్నానం చేస్తాం కానీ షాంపూలు గింపులు పెట్టాం. ఎట్టి నేను 5 సంవత్సరాల నుంచి గాడిద పాలతో చేసిన సబ్బుతోనే వాడుతున్నా. మనకేంటంటే ఎక్కువ ఎక్కువ విపరీతమైన అంటే ఇట్లా దురదలు కానీ అలాంటివి ఉండవు. కాబట్టి ఏంటంటే ఇది ఎక్సలెంట్. ఈ ఈ ఈ హెయిర్ ఆయిల్ ఎవరైనా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకోవాలి ఒరిజినల్ కొబ్బరి నూనె, ఒరిజినల్ ఆముదాల నూనె అంటే మన దగ్గర క్వింటాల్ క్వింటాల్ ఉంటుంది. కాబట్టి హెయిర్ ఆయిల్ కూడా మన కొబ్బరి నూనె కూడా మనం తయారు చేస్తాము. ఇది చాలా మంది కొన్ని వేల, అసలు ఇది దొరకట్లేదు. 25 మంది ప్రొడ్యూస్ అంటే తయారు చేస్తే ఇది దొరకని స్థాయికి వెళ్ళిపోయింది. అంటే దీని పవర్ఫుల్ చూడండి. మీరు భారతదేశంలో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇంతమంది అనువంశిక వైద్యులు లేకపోతే ఇన్ని కంపెనీలు ఉన్నాయి. ఎక్కడన్నా జీడి గింజల హెయిర్ ఆయిల్ అని ఇక్కడ కనపడదా మీకు?
లేదు సార్.
ఫస్ట్ వరల్డ్లో ఫస్ట్ ప్రొడక్ట్ మనది. ఎన్నో గ్రంథాలలో ఉంది జీడి గింజల ఆయిల్ అని, ఎవరు చేయరు. ఇదేంటంటే ఇది వర్క్ ఎక్కువ, ఆదాయం తక్కువ. కాబట్టి
కళ్ళకు కూడా ఏదో ప్రాబ్లం వస్తుందన్నారు మీరు జీడి గింజలతో.
ఏమండి
కళ్ళకి ప్రాబ్లం వస్తుంది అన్నారు కదా, దాన్ని స్పెట్స్ వేసుకొని దంచాలి అన్నారు కదా.
అంటే జనరల్గా ఏంటంటే ఇట్లా కొట్టేటప్పుడు కనుక అది కనుక ఏమాత్రం కంట్లో పడ్డా కంటి చూపు పోతుంది. అయితే దీనికి ఒక పరిష్కారం ఏం చేసామంటే తేనెటీగలు తీసే డ్రెస్సులు ఉన్నాయి మా దగ్గర, రేపు చూపిస్తాం మీకు.
ఓకే.
ఆ డ్రెస్ వేస్తాము, మా వాళ్ళు ఈజీగా కొట్టేస్తారు, ఈజీగా వర్క్ చేస్తారు. 1 అవర్ వేస్తారు, దన్న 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 వర్క్ చేస్తారు. దాంట్లో కళాయిలు వేస్తే ఇది చిల్లే అవకాశం ఉండదు. కాబట్టి లీటర్లు లీటర్లు ఈ విధంగా తయారు చేస్తున్నాము. చాలా మంది నెంబర్ ఆఫ్ పర్సన్స్. ఇది ఏంటంటే ప్రత్యేకంగా గోశాల విరాళం, దీనికి ఒక సపరేట్ అకౌంట్ పెట్టి ఏ వచ్చినా కూడా గోశాలకు పంపిస్తాం. కాబట్టి ఏంటంటే మాకు 100 ఆవుల నుంచి 1000 ఆవులు సాధాలన్న నా గురువు దీవెన ఈ హెయిర్ ఆయిల్తోనే అది సాధ్యపడుతుందని నాకు ఈ మధ్య నమ్మకం వచ్చింది.
ఓకే.
కాబట్టి అనమాట ఏంటంటే ఎవరైనా ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళకు అడ్రస్ పంపించండి, ఈ స్క్రోలింగ్లో వచ్చే నెంబర్కి పంపిస్తే మేము ఆటోమేటిక్గా డోర్ డెలివరీ ఇస్తాం అనమాట.
Thank you so much sir, చాలా మంచి ఆయిల్ అయితే మాకు కనిపెట్టారు మీకు.
ఓకే అండి, ధన్యవాదాలు.
సో చూసారు కదా వ్యూవర్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV. Bye bye, signing off me anchor Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.